హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ సర్వేస్ కూడా ముందుకు వస్తున్నాయి. ఒక్కొక్క పార్టీకి వారు చేయించుకున్న సర్వేల ప్రకారం వాళ్ళకి రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. అసలు సర్వేల సారాంశం ఏంటి? సర్వేలో నిజంగా వచ్చేది జరుగుతుందా? అసలు ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో? డీటెయిల్గా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి హనుమంత్ రెడ్డి గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
హనుమంత్ రెడ్డి గారు, సర్వేలు ఒక్కొక్క పార్టీ చేయించుకున్న సర్వేలు ఒక్కొక్క గ్రాఫ్ని చూపిస్తూ ఉన్నాయి. సర్వేల సారాంశం ఏంటి? సర్వేలో వచ్చింది నిజంగా జరుగుతుందా?
ఖచ్చితంగా జరుగుతుందనే విషయం, ఎందుకంటే అన్ని రకాల సర్వేలలో ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వస్తుందనే విషయం అన్ని రకాల సర్వేలలో, ఒక సర్వేనో రెండు సర్వేలో కాదు, దాదాపు పది సర్వేలు చేస్తే కేంద్రంలో బీజేపీ పార్టీ, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవుతారని చెప్తా ఉన్నారు. సర్వేలన్నీ ఏంటంటే ఏ సర్వే తీసుకున్నా, మా పార్టీలు ఎవరన్నా తీసుకున్నా వారి మీద నెగిటివ్ ఉందా, పాజిటివ్ ఉందా, ఏ విధంగా ఉంది, ఏంటి అనేది తెలుసుకునేదానికి మనం ఏదన్నా చిన్న చిన్న సరిదిద్దుకొని తద్వారా ముందుకెళ్ళాలనే విషయం ప్రతి పార్టీ చేయించుకుంటూ ఉంటుంది. మా పార్టీ కూడా చేయించుకుంది. మా పార్టీలో సర్వేల ప్రకారం ఏదైతే ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళను అక్కడ టికెట్ ఇవ్వకుండా కొత్త వారికి టికెట్లు ఇవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంది. దాదాపుగా మేము పెట్టిన సర్వేలలో అన్ని సర్వేలలో ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు.
ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీకే సర్వేలన్నీ కూడాను మొగ్గు చూపుతున్నాయి. సో ఈ ఇప్పుడు పొత్తులు ఈ సర్వేల భా సర్వేల్లో భాగంగా పొత్తులు ఎంతవరకు కలిసి వస్తాయంటారు?
నేనేమంటా అంటే మేడం, మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల ముందర అప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్, ఈ రాష్ట్రానికి ఎంతో కొంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కావాలని, అప్పుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఉండే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అండగా ఉంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ప్రజలు నమ్మారు. నమ్మిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో కూర్చోబెట్టారు. అధికారంలో కూర్చోబెట్టిన చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అన్నాడు, నేను అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, సింగపూర్ చేస్తా అన్నాడు, మలేషియా చేస్తా అన్నాడు, శ్రీలంక రాజధాని చేస్తున్నాడు, ఎన్ని రాజధానులు కట్టాడో మరి ఆ ఏదైతే గ్రాఫిక్స్ మాయలో పడి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల పాలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఉన్నది ఏంటంటే ఈ రాష్ట్రాన్ని ఎంతో ఎంతో అనుభవం ఉంది, తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ఎంతో కొంత అనుభవం ఉందని రాష్ట్ర ప్రజలు నమ్మిన మాట వాస్తవం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నట్టేట ముంచినది కూడా వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు వచ్చేసరికి దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి, అంతకుముందు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు విభజిత ఆంధ్రప్రదేశ్కు మనకు అప్పులు వస్తే తర్వాత రెండు లక్షల అరవై వేలు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెవెన్యూను అన్నింటినీ తన అనుమాయులకు తాను ఏ విధంగా అడ్డంగా దోచుకోవాలనో అన్ని రకాలుగా దోచుకొని ఏదైతే అమరావతి ప్రాంతాన్ని, అమరావతి ప్రాంత రైతుల యొక్క భూములను లాక్కొని దాంట్లో కూడా ఆ రైతుల భూములను తాకట్టు పెట్టి పదహైదు వేల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి దాంట్లో కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి దాంట్లో రెండు వేల కోట్ల రూపాయలు లంచం తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ నేనేదో మీకేదో ఉజ్జాయింపుగా చెప్పడంలా, ఇవన్నీ అవినీతి చేసిన విషయం.
ఉమ్. అది
ఎక్కడో బాంబేలో ఒక తీగ లాగితే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో డొంక కదిలిందనే విషయం షాపూర్జీ పల్లోంజీ ఎల్ఎన్టీ సంస్థల నుంచి ఏ విధంగా డబ్బులు తీసుకున్నారు, రెండు వేల కోట్లు ఏ విధంగా తీసుకున్నారనే విషయం కేంద్రం యొక్క ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు చెప్పిన అంశమే.
ఉమ్.
బాబు రెండు వేల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు, ఈ విధంగా అక్రమార్జన చేశారనే విషయం నేను చెప్పింది కాదు. కేంద్రం యొక్క వాళ్ళు నోటీసులు ఇచ్చారు, దానికి నోటీసులుగా ప్రతి నోటీసులు ఇచ్చారు, దానికి ఇంకా ఇంతవరకు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
ఉమ్.
అది కేంద్రంలో ఉండేది. ఏదైతే మన ఇటువంటివన్నీ ఇలా తప్పుడు లెక్కలు చేసి తప్పుడు ప్రభుత్వ సొమ్మును అప్పనంగా దోచేసింది చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంతవరకు దాదాపుగా మమ్మల్ని అప్పులని చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, ఈ మధ్యనే వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేత షర్మిలమ్మ గారు, ముగ్గురు చెప్తా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? పార్లమెంటు సాక్షిగా పార్లమెంటు సభ్యులు అడిగిన దానికి దాదాపుగా ఆరు లక్షల యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లు గతంలో చెప్పారు. ఈ రోజుకైతే ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయనే విషయం చెప్పారు. మొత్తం నేను చెప్పేది లక్ష యాభై వేల కోట్లు, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, దాంతో సహా ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు.
ఉమ్. ఉమ్.
దాంతోపాటు గతంలో ఏదైతే నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయో దానికి వడ్డీలు కడుతూ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు డీబీటీ పద్ధతి ద్వారా ప్రజలకు అందించి జగన్మోహన్ రెడ్డి గారు అందించిన తర్వాత ఈరోజు అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన అప్పులు రెండు కేవలం రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే
అవి సంక్షేమ పథకాల గురించి చేశారంటున్నారు.
అదే మేడం, నేనేమంటా సంక్షేమ పథకాల గురించి చేశారు. నేను అంటున్నా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా, నాలుగు పోర్టులు కట్టిస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు కదా, పది సీ పోర్టులు కట్టిస్తూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదైతే ఉద్దానం ప్రాంత యొక్క సమస్యను ఏదైతే గత శతాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అక్కడ ఉండే ఉద్దానం సమస్య, కిడ్నీ సమస్యను పరిష్కరించకుంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి దానికి శాశ్వత పరిష్కారం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా.
ఉమ్.
ఏదైతే ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలతో అక్కడ ఆ ప్రాంత ప్రజలకు తాగునీటి సౌకర్యం, ఇంటింటికి నీటి సౌకర్యం, సురక్షితమైన మంచినీటిని అందించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా.
ఉమ్.
గతంలో మీరు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తూ ఉంటే మేమేమన్నా వద్దన్నామా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏమైనా వద్దన్నారా? మా ఇంటికి నీళ్ళు ఇస్తా ఉంటే వద్దని ఎవరైనా చెప్పారా?
<laughs>
హాస్పిటల్ కట్టిస్తా అంటే వద్దని చెప్పారా? విభజిత ఆంధ్రప్రదేశ్కి ఏదైతే కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టకుండా చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయమని అడిగాడు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు కావాలని ఏ రోజైనా అడిగాడా? అడగలేదు. మేము ఎక్కడ పొత్తులో లేం బీజేపీ పార్టీతో, లే కేంద్రంలో ఉండే ప్రభుత్వంతో మేము పొత్తులో లేం. ఏదైతే పోలవరానికి రావాల్సిన నిధులు రాబట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఆర్థిక లోటు పదహైదు వేల కో పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు, నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకొని వస్తే దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు సాధించింది జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రం అంటే రాష్ట్రానికి రావాల్సిన, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏదైతే చట్టంలో ఉన్న అంశంలో దాంట్లోకి రావాల్సిన ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. పోలవరాన్ని ఏదైతే ఇప్పుడు పోలవరం కట్టేదానికి ఏదైతే నిధులు రావటంలో దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు నిధులు రాబట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇదంతా అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. ఇంగ్లీష్ మీడియం పేదవాడికి చదువు ద్వారానే ఏదైతే చదువు ఉందో ఆ చదువు ద్వారానే పేదరికాన్ని నిర్మూలించవచ్చని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం నా నాకు తెలిసి సామాన్యులైనా మధ్యతరగతి కుటుంబాలైనా పేదవారైనా తన పిల్లలను మంచిగా చదివించుకోవాలా, మంచిగా వైద్యం చేయించాలా, ఆరోగ్యం మంచిగా చూసుకోవాలనే దిశగా ప్రతి ఒక్క కుటుంబం ఆలోచన చేస్తుంది. ఈ కుటుంబ పెద్దగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కుటుంబ పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం ఏంటంటే ఖచ్చితంగా పేద ప్రజలకు అందరికీ ఉచితంగా విద్యా వైద్యం అందించాలనే దిశగా ప్రభుత్వ పాఠశాలను ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళుగా చేసి ఏదైతే ఆ స్కూళ్ళను అభివృద్ధి చేసి అక్కడ ఉండే వాళ్ళకు మంచి భోజనం పెట్టి మంచి మంచి పౌష్టిక ఆహారం అందిస్తూ పిల్లలను మంచిగా చదివించాలా, వాళ్ళతో పాటు అమ్మఒడి ఇచ్చి ఏదైతే ఇంటికి కొంతమంది ఏదైతే ఇంట్లోంచి తల్లిదండ్రులు ఏదో చదివితే ఏమొస్తుంది, పనికి పోతే డబ్బులు వస్తాయి, ఆ కుటుంబం గడుస్తుందని విషయాన్ని తెలుసుకొని ఏదైతే తన సుదీర్ఘమైన పాదయాత్రలో ఆ సమస్యలు తెలుసుకొని పదహైదు వేల రూపాయల అమ్మఒడి ద్వారా ఆ పిల్లలను మంచిగా చదివించాలనే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారు. ఇదంతా అభివృద్ధి కాదా అని అడుగుతున్నా. ఇంగ్లీష్ మీడియం పేదవాడు పెత్తందారులు అంటే నేను అంటా అంటే డబ్బున్న వారి పిల్లలు ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతూ ఉన్నారో అదేవిధంగా పేదవారికి కూడా గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? నేను మిమ్మల్ని మిమ్మల్ని తెలుగుదేశం పార్టీని లేకుంటే జనసేన పార్టీని కాంగ్రెస్ పార్టీని ముగ్గురిని పిలుస్తా ఉన్నా, మీడియా సాక్షిగా పిలుస్తా ఉన్నా. ఏదైతే ప్రైవేట్ స్కూల్ అని చెప్పుకొని తిరుగుతా లక్ష లక్షలు ఫీజులు గుంజుతున్నారో ఆ ప్రైవేట్ పాఠశాలను పోయి చూద్దాం, ప్రభుత్వ పాఠశాలను చూద్దాం, ఎక్కడ కమ్యూనిటీస్ ఎక్కడ సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయో చూద్దాం. ఈ దేనికి వాళ్ళు మూడు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్న వాళ్ళు ఏమేమి అమ్యూనిటీస్ కల్పిస్తున్నారు, పేదవానికి ఏదైతే ఇంగ్లీష్ మీడియం కానీ స్కూళ్ళల్లో అభివృద్ధి ఏదైతే విద్యను అందిస్తూ ఉంటారో
అదే ఇంతకు ముందు జరిగి ఉండి ఉంటే ఇన్ని కుప్పలకు తెప్పలుగా ప్రైవేట్ స్కూళ్ళు ఎందుకు వస్తాయండి?
అదే కదా మేడం. అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం విద్య ప్రభుత్వ బాధ్యత కాదన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. విద్య ప్రభుత్వ బాధ్యత అని తీసుకొని దాన్ని నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
వ్యవసాయం దండగా అన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వ్యవసాయాన్ని పండగ చేయాలని వ్యవసాయ రైతులకు ప్రతి ఒక్కరికి రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా ద్వారా దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే యాభై వేల రూపాయలు చెప్తే ఈరోజు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో డబ్బులు వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. రైతు ఖచ్చితంగా మంచిగా ఉండాలి, నాణ్యమైన విత్తనాలు అందించాలి, నాణ్యమైన మందులు అందించాలి, వాళ్ళు పంటి పండించిన పంటకు నాణ్యమైన ధర అందించాలని రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఊరికి గ్రామీణ హెల్త్ సెంటర్లు తీసుకుపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకుపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. ఏదైతే మిమ్మల్ని ఏదైతే అభివృద్ధి లేదు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారో వాళ్ళందరికీ చెప్తా ఉన్నా, ఇవన్నీ అభివృద్ధి కాదా? ఏ గ్రామానికైనా ప్రతి కుటుంబాన్ని అడుగు, గ్రామంలో అభివృద్ధి జరిగితేనే ఓటేమని అడుగుతా ఉన్నాం. మీరు అడిగే పరిస్థితి ఉందా అంటున్నా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు నేను చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి, నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే పరిపాలన అందించానో ఆ పరిపాలన తిరిగి తీసుకొస్తానని చెప్పమని చెప్పండి. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలను నేను ఎక్కడ ఆపను, ఖచ్చితంగా నేనే చేస్తాను, సైకో అని చెప్తాను. ఎవరు సైకో మేడం? రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆయన సైకోనా? రాష్ట్రాన్ని అప్పుల పాలెం ఇరవై రెండు శాతం అప్పులను పెంచితే చంద్రబాబు నాయుడు గారు పన్నెండు శాతానికి తగ్గించి రాష్ట్రాన్ని ఆదాయ ఆంధ్రప్రదేశ్గా మార్చే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తే అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత వచ్చినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అప్పుల ఆంధ్రప్రదేశ్ను ఆదాయ ఆంధ్రప్రదేశ్గా మార్చింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఖచ్చితంగా ఈ అభివృద్ధి అంతా కూడాను ఈ సర్వేలో తేటతెల్లం అయిందంటారు.
అంతే కదా మేడం. ఈ సర్వేలు నేను చెప్పే సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ప్రజలందరూ సుముఖంగా ఉన్నారనే విషయం ప్రజలు ఏదైతే నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి మిగతా రాష్ట్రాల్లో లేకుండా ఉత్తరాదినో ఇంకొకటో ఇంకొకటో చేసిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందనే విషయం బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ అవన్నీ అధోగతి పాలు చేస్తాయనే ఇరవై ఇరవై ఐదుకు ఇరవై మూడు ఎంపీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది అని సర్వేలు చెప్తున్నాయి. అదంతా నిదర్శనమే కదా. ఏదైతే నరేంద్ర మోడీ గారికి దేశవ్యాప్తంగా ఎంపీ సీట్లు వస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాలేదంటే ఆంధ్రప్రదేశ్ను బీజేపీ పార్టీ అశ్రద్ధ చేసిందనే కదా నేను చెప్తా ఉండేది. దానికే కదా నిదర్శనం. ఏ పార్టీకైనా సీట్లు వస్తున్నాయంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ను కాపాడేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనే విషయం ఈ సర్వేల ద్వారా తెలుస్తా ఉంది.
Okay, thank you thank you very much sir.